Hi friends, welcome to my channel. Vijayawada వరద నేపథ్యంలోని కలలో కూడా ఊహించని నిర్ణయం అయితే తీసుకున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. బుడమేరు వాగు ఉధృతికి విజయవాడ నగరం సగం మునిగిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా సహాయక చర్యల్లోని పాల్గొంటున్నారు. లోతట్టు ప్రాంతాల్లోని నిలిచిన నీటిని తోడిస్తున్నారు. అదేవిధంగా బాధితులకు ఆహార ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరద బాధితుల కోసం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. విజయవాడ వరద బాధిత కుటుంబాలకు నిత్యావసరాలతో కూడిన కిట్లను అయితే అందజేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ కిట్టుల్లోని ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక లీటర్ పామాయిల్ నూనె, బంగాళాదుంపలు కిలో, రెండు కిలోల ఉల్లిపాయలు, రెండు కిలోల కందిపప్పు, అదేవిధంగా కిలో పంచదార ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీటితో పాటు మొబైల్ మార్కెట్ల ద్వారా కూరగాయలను అయితే అందజేస్తున్నారు. వీటికి ధరలను కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ఆకుకూరలు రెండు రూపాయలు, కేవలం రెండు రూపాయలు మాత్రమే. అదేవిధంగా ఇతర కూరగాయలు రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు చొప్పున అయితే ఉంటున్నాయి. ఇరవై రూపాయల పైన ఉండే కూరగాయలను పది రూపాయలకే బాధితులకైతే అందజేస్తూ ఉన్నారు. వరద ప్రభావిత ప్రాంతమైన అజిత్ సింగ్ నగర్ నుంచి ఉచిత బస్ సర్వీసులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి అయితే తెచ్చింది. అజిత్ సింగ్ నగర్ నుండి విజయవాడలోకి పలు ప్రాంతాలకు చేరుకునేలా ఆరు బస్సులను ఏర్పాటైతే చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ అధికారులు పర్యవేక్షణలోనైతే సజావుగా బస్సు సర్వీసులు అయితే నడుస్తూ ఉన్నాయి. ఆహారం సరఫరా, వైద్య సేవలు, మంచినీటి సరఫరా, మందులు అందించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇరవై ఐదు కేజీల రైసు, అదేవిధంగా ఈ కిట్లోనైతే కొన్ని కూరగాయలు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే వరద బాధితులకైతే సరఫరా చేయడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.